అందరికీ శనార్థులు, ఎట్లుండ్రు? నేను మీ దేవిక. అంతా మంచిదే కదా? నేనైతే జబర్దస్తున్నుల్లా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు మీకోసం అయితే మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ముందుగాలైతే హెడ్లైన్స్ చూసుకొని అటెంకా పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. ఇయ్యర మయ్యర దంచిన ఆనలు అంతా చేసింది గా ముంతా తుఫాను. సంబరంగా సాగిన కురుమూర్తి ఉద్దాల ఉత్సవం, మీరు సుతా సూడుండ్రి గీ మహోత్సవం. Azaduddin కిచ్చిండ్రు మంత్రి పదవి, జూబ్లీహిల్స్ ఓట్ల కోసమేగా రేవంత్ ని తెలివి. ఏపీని ముంచెత్తిన తుఫాను, ఉప్పాడకు కొట్టుకొచ్చిందంట బంగారు రాళ్ళు. Pakistan లో పిరమైన ధరలు, కేజీ ఏడు వందలంటూ టమాటాలు. అరెరే ఏం వానలు ఏం తుఫాను, ఒక దంచుడు కాదు పొర్రి. ఎక్కడో సముద్రంలో ఏర్పడిన మోంతా తుఫాను కదులుతూ కదులుతూ మన పక్క రాష్ట్రం Andhra Pradesh పై పడ్డది. ఇక అక్కడతో ఆగకుండా Telangana పైన కూడా గా మోంతా తుఫాను వచ్చి పడింది. ఇక ఒకవైపు పట్నం, మరోవైపు రైతులది ఒక రంది కాదు పొర్రి. వరి పత్తి నాని మొత్తం ఆగమాగం జగన్నాథం అయిందుల్లా. మరిగా మొంథా తుఫాను ఎంత విధ్వంసం చేసిందో చూద్దాం పారి.
Andhra Pradesh మొత్తం పొట్టు పొట్టు తడిసిందునుల్లా. ఎందుకో కాదు, అద్దుమరాత్రి అందుకుంటే గియాల తెల్లారదాకా కూడా వర్షం కాదు పొర్రి. అటు Andhra Pradesh గిటు Telangana రెండు రాష్ట్రాలపై వరుణుడు కొట్టుడే కొట్టుడు. ఇక బంగాళాఖాతంలో ఏర్పడ్డ మొంథా తుఫాన్ అవుతుంది గానుల్లా, కొత్తగా వచ్చింది కదా తుఫాను పేరు కూడా పెట్టిర్రు మరి. Andhra Pradesh పై కూడా పడ్డదట మరి. తెలుగు రాష్ట్రాలను మొంథా తుఫాను మోక మోత మోగించింది పొర్రి. ఇక గీ తుఫాను ఎక్కువగా చూస్తే ఒంగోలుపై కూడా విరుచుకుపడ్డదట మరి. దంచుడు దంచుడికి మొత్తం వరి పంటనైతే తడిసి ముద్దయింది. ఏడ చూసిన వరి పంట తడిసి ముద్దయింది. ఇక Telangana చూత మొంథా తుఫాను వచ్చి ఇడిసి పెట్టిపోయినరి. ఖమ్మం జిల్లాలోని డోర్నకల్ రైల్వే స్టేషన్ why కూడా వరద పొంగి పొర్లుతుందట. ఇక ఎంతకైనా మంచిదని చెప్పి రైల్వే అధికారులు కూడా ఓ ఉపాయం కట్టుకున్నారు. అదేదో కాదు, రైలునైతే ఆపేసారు. ఇక ఒక్కొక్క రైలు పట్ట వాగుల్లాగా ఉంది పొర్రి. రెండు తెలుగు రాష్ట్రాల్లో వాగులు వంకలు పొర్లుతున్నాయి మరి. గీ మొంథా తుఫాను చేవటికి వరి వంగిపోయిందట మరి, తడిసి ముద్దయిందట. ఇక గీ రైతుల గోస కాదు, ఇక గోసనంటే గోసనే పొర్రి.
పెద్దనలకు కోతకోసి ఆరబోసిన వరి భారీ వరదకైతే పక్కనున్న మురికి కాలువలోకి కొట్టుకుపోయిందట. గీ అక్క ఆరుగాలం కష్టపడి పండించిన పంట కళ్ళ ముందు కొట్టుకుపోతుంటే గుండెలు బాదుకుని ఏడుతుంది గా పెద్దక్క. ఇక గిది ఎక్కడో కాదుల్లా మన Congress మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న ఇలాకలోనే అట. ఇక పరామర్శించేందుకు కలెక్టర్ వస్తేనట ఇక గంత కష్టం వచ్చే ఇక ఎట్లా అధికారులు అయితే పరామర్శించాలి. అధికారులు కొద్దిగా మాట్లాడి సంధాయించమని పోతేనట గా మహిళా రైతు గుండెలు బాదుకుని ఏడ్చిందట నుర్రా. ఇక గీడ గిట్లుంటే హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో పొన్నం ప్రభాకర్ అన్న ఎన్నికల ప్రచారం చేస్తుండు. మరి మీ ప్రచారం ఎక్కడ పోదు గాని ఓ పారి గీ హుస్నాబాద్కు వెళ్లి చూడుండన్న గా రైతుల పరిస్థితి అంటురు ప్రజలు. ఇక నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో దేవరబండ గ్రామంలో అకాల వర్షానికైతే నాలుగు పాడి ఆవులు, రెండు ఎకరాల్లో అయితే వరి పంట, ఇరవై ఎకరాల్లో పత్తి పంట మొత్తం గీ వర్షానికైతే కొట్టుకుపోయిందట. దీంతో గా రైతుడు ఒక గోస కాదు పో, రైతు మూడవది బిక్కెనాయ గుండెలు వలిగిపోయేటట్టు ఏడ్చిందట. మరి
काय करू? काय देवळा का तू? काय बाजार बॅटी अरे भो, काय बाजार बॅटी मारी अरे भो.
Telangana లో కురుమూర్తి ఆలయం గురించి ఎరకే కదా. ఇక ఈ ఆలయంను Telangana తిరుపతి అని సుత అంటారు. ఇక కురుమూర్తి ఆలయంలో నిన్న సంబరంగా కురుమూర్తి ఉద్దాలు చేసిర్రు. ఇక చిన్న పెద్ద అని తేడా లేకుండా Telangana, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి బగ్గ పబ్లిక్ వచ్చిండ్రుల్లా. ఇక నిన్న ఉద్దాలు ఊరేగింపు సంబరంగా జరిగినాయుల్లా. మరి మీరు సుధా చూడుర్రు పార్రి.
గివేనుల్ల మన కురుమూర్తి స్వామి ఉద్దాల ఉత్సవం మీరెన్నడా నిన్నరా? నేనైతే గిప్పుడే ఇంటున్నా. నిన్న కన్నుల పండుగ మా సంబరంగా జరిగినాయి. మరి అగో కురుమూర్తి స్వామి వారి పాదాలు దాకేందుకైతే భక్తులు ఎట్లా ఎగబడుతురో చూడుర్రి. ఇక ఏడాదికి కురుమూర్తి స్వామి ఉద్దాల ఉత్సవాలకైతే ఏలాది మంది అత్తరట. గీ Telangana ఉత్సవాలకైతే Telangana చిన్న తిరుపతి అని కూడా పేరు పెట్టిర్రట. మరి మీకు తెలిసినానుండా? ఇక గింత పబ్లిక్ అచ్చుడితోని వాళ్ళను ఆపేందుకైతే పోలీసు వాళ్ళతో కూడా కాలేదట. ఇక ఉత్సవాలు మన Palamuru జిల్లా చిన్నవడ్డెమాను ఉద్దాల మండపంలో తొలుత ఎమ్మెల్యే ఇంటోలు పూజలు చేసినాకనే స్వామివారి పాదాల ఊరేగింపు అయితే షురైతుందట. పాదాలను ట్రాక్టర్ మీద తిరుమలపూర్కి తీసుకుపోయి కురుమూర్తి జాతరకు వెళ్తాయట. మరి ఉద్దాలతో వచ్చుడుతోనే గోవిందనామలతో కురుమూర్తి గుట్ట మారుమోగింది పొర్రి. ప్రతి ఏడాది కురుమూర్తి జాతరలో ఉద్దాల ఊరేగింపు జరుగుతుందట. మరి ఉద్దాలంటే ఆ కురుమూర్తి స్వామి వారి పాదుకలు. ఇక గీ చెప్పులను దళితులు భక్తులతోటైతే తయారు మేదర్లు అల్లిన చాటలతోనైతే గుట్ట కింద నుంచి గుట్ట మీద దాకా ఊరేగింపు చేస్తారట. మరి గీ భక్తులంతా తొవ్వపోటి కూసోని స్వామివారి పాదాలను తాకుతూ మొక్కులు చెల్లించుకుంటారట. మరి గీ మెట్ల మార్గంలో కూడా పాదుకలను తీసుకుపోయి కొండ మీద ఉద్దాల మండపంలో పెట్టిర్రట. మరి గీ Kurumurti Jatara నెల రోజులు నడుతుందటుల్లా. ఇక గీడ నెమలి కట్టలతోని సిగాలెక్కుడు, అటెనక నల్లటి బొగ్గల మీద కాల్చిన తుణుకలు తినుడు తరతరాలుగా వస్తున్న ఆచారమట. మరి మరి మీరు చూత టైం ఉంటే ఓ పారిపోయి చూడు పొర్రి.
హా వచ్చిర్రా? ఇప్పుడు Telangana మంత్రివర్గంలోకి మరో కొత్త మంత్రి రాబోతుండ్రంటుల్లా. అరే ఉన్న పలంగా కొత్త మంత్రి ఎందుకు, ఉన్న మంత్రులే చక్కగా పనిచేస్తలేరు అని వాళ్ళ పార్టీ వాళ్ళే కిరికిర్లు పెట్టుకుంటారు పొర్రిగా. కానీ రేవంత్ సారు ఏదైనా చేస్తే అందులో ఏదో ఒక కిరికిరే ఉంటదిలే. మరి గా కిరికిరికేంటో ఇప్పుడు చూద్దాం పారి.
అవునుల్లా, ఇక చూసిర్రా Telangana సర్కార్ కొత్త Congress లీడర్ గా నట Azaduddin అన్నకు మంత్రి పదవి ఇస్తుందట నుర్రా. గీ ఇటీవలే గత జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఓటం పాలయ్యిరు మరి. ఇక బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే దివంగత మాగంటి గోపినాథ్ సారు కాలం చేసినాక జూబ్లీ హిల్స్ లో ఎన్నికలైతే వచ్చినాయి మరి. ఇక ఎన్నికల్లో నవీన్ యాదవ్ సీటు ఇచ్చినాక Azaduddin అన్న ఆగిండు. ఇక ఆయనకు ఎమ్మెల్యే సీటు ఇచ్చి ఇప్పుడు మంత్రి ఇస్తుండ్రట. ఇక ఇప్పుడు Congress ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ కు వెనక్కెళ్ళి ఎంఐఎం మద్దతు ఇస్తుందట మరి. కానీ జూబ్లీ హిల్స్ లో మాత్రం ముస్లిం అంతా బీఆర్ఎస్ కు మద్దతు ఇస్తుర్రట మరి. ఇక మెల్లమెల్లగా ముస్లిం ఓటర్లు Congress కు దూరం అవుతుండ్రని సీఎం Revanth Reddy కి రిపోర్ట్ ఇచ్చిందట మరి. దీంతోని చూసిర్రా అనుల్లా, జూబ్లీ హిల్స్ లో స్టార్ క్యాంపెయిన్ గా ఉన్న Azaduddin ని మంత్రి పదవికి ఇస్తే జూబ్లీ హిల్స్ లో ముస్లిం ఓటు బ్యాంకు బగ్గ పెడుతుందని Congress అనుకుంటుందట. ఇక Azaduddin కు మంత్రి పదవి ఇస్తే కొంతైనా మేలు ఉంటుందని రేవంత్ సారు సోచాయించిందట. గీ ఇప్పటి వరకు జూబ్లీ హిల్స్ లో దాదాపు యాభై మందికి పైగా నామినేషన్ వేసిండ్రట. మొత్తం జూబ్లీ హిల్స్ లో మూడు లక్షల తొంభై రెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది ఓటర్లు ఉండ్రుల్లా. ఇక నవంబర్ పదకొండున ఉప ఎన్నికలు ఉన్నాయి కదా నుర్రా, నవంబర్ పద్నాలుగున ఓట్ల లెక్కింపిస్తారట. ఇక చూడాలి మరి గీ ఎన్నికల్లో Congress గెలుతుందా బీఆర్ఎస్ గెలుతుందా అని చూడాలి మరి.
మనలో అయితే చాలా మందికైతే బంగారం అంటే కాయసుంటుందిల్లా. కొనేందుకు డబ్బులు లేకున్నా అప్పు చేసి మరి బంగారం కొనుక్కుంటారు. ఇక బంగారం వంటిపైన లేకున్నా ఇంట్లో ఉండాలని మరి కొందరు కొంటారు. ఇక మీకు సుత బంగారం కావాలంటే ఎటు పోతారు? ఎటు పోతామంటే బంగారం దుకాణం పోతాం. ఎవరికి కావాల్సినంత వాళ్ళు బంగారం అయితే కొనుక్కొని పోతుంటారు. కానీ ఒక ప్లేస్లో మాత్రం బంగారం పుక్కిటికి దొరికిపోతుందంటుల్లా. ఏంటి నమ్మడం లేదా? అయితే ఈ వీడియో చూడుర్రి.
ఆ వచ్చిండ్రా అనుల్లా, గీ వీడియో చూసిండ్రా ఓ పారి చూడుర్రి.
అరే ఏం చేస్తుండుల్లా, సముద్రం రాకసి అలలు ఎగిసి పడుతుంటే దగ్గరికి పోకుండ్రా అంటుర్రు కదా. హా, కాని ఇప్పుడు దేవుడు వచ్చి చెప్పినా ఇనరుల్లా. ఎందుకంటారా, వాళ్ళు ఉన్నదెందుకు? పులస చేపల కోసమే, కొరమీన కోసమే కాదు, బంగారు కోసముల్లా. హా, మీరు విన్నది కూడా నిజమేనుల్లా. నిజంగా వాళ్ళు ఎతికేది బంగారం గురించే. హా, నిన్న ఉప్పాడ తీరం ముంత తుఫాను ఎంత బీభత్సం సృష్టించిందో పనిగట్టుకొని చెప్పనక్కర్లేదు. మరి అది చేసిన అలజడి అంత ఇంత కాదు. అరే ఏం వర్షం, ఏం గాలులు, చిమ్మ చీకటిలో ప్రాణాలనైతే అరిసేతులు పెట్టుకుని బిక్కు బిక్కుమని ప్రాణాలనైతే నిలుపుకున్నారు తీర ప్రాంత ప్రజలు. మరి ఇక ఈ తుఫాను వల్ల తగ్గిందో లేదో అలా ప్రజలందరూ వాడు ఉన్నోళ్ళందరూ ఏం చేసిర్రంటే ఉప్పాడ తీరం ప్రాంతానికి ఉరికి ఉరికి పోతుర్రట. అరే ఎందుకు పోతుర్రు ఒక్కొక్కళ్ళు అని అంటే ఇసుకను పట్టుకుని బండరాళ్లను, బండరాళ్ల సందుల్లో కళ్ళను వత్తులు వేసుకుని అయితే మరీ ఎతుకుతుర్రట. ఎందుకు ఇట్లా ఎతుకుతుర్రంటే ఇక ఎవలైనా తుఫాను అత్తే గుబులు పడతారు. కానీ ఈ కాకినాడ జిల్లా వాళ్ళకైతే ఉప్పాడ మత్స్యకారుల్లో కొత్త కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. మరి గీ సముద్ర భారీ అలలకు సముద్రంలో అడుగు భాగంలో ఉంటే వస్తువులు గీ తుఫానుగా సమయంలో ఒట్టుకు కొట్టుకు వస్తున్నారు. ఇక గప్పట్లో కూడా సముద్రంలో ఓ పెద్ద టెక్క పెట్ట గోపురం లాంటి రాగి టేకులు చూత ఒడ్డుకు కొట్టుకొచ్చినాయట. ఇక గిట్ల వింతలన్నీ కూడా మన Andhra Pradesh లోనే జరుగుతున్నాయుల్లా. కర్నూలు రాయలసీమ గురించి అయితే ఎంత చెప్పినా తక్కువనే. మరి రాయలసీమ జిల్లాలో చినుకులు పడితే చాలు వజ్రాలు మొలకెత్తినట్లు పైకొస్తాయట. ఇక గట్ల ఎంతో మందికి వజ్రాలు దొరికి కోటీశ్వరులను సైతం చేసిందట. చూసిర్రానుల్లా ఎంత చక్కదనం ఉన్నాయో ముచ్చట్లు.
ఓ చంద్రవ్వ, గియాల ఇంట్లో ఏం కూర వండినావు? ఆ రెండు ఉల్లిగడ్డలుంటే ఉల్లిగడ్డ తొక్కు చేసిన. నువ్వేం వండినావు మళ్ళా? ఆ నేను గట్ల సంతకోయి పావు కిలో ఆలుగడ్డలు టమాటాలు గిన్ని వంకాయలు తెస్తి. ఇక దాంట్లతోనే రెండు టమాటాలు తీసి టమాటా తొక్కు చేసిన. ఇగో గిట్లనే ఉంటుండొచ్చు. ఇక మన ఇంట్లో ఏం కూర చేసినా అందులో టమాటా లేనిది ఆ కూర పొయ్యి మీదకెళ్ళి అయితే దిగదు. ఇక తెలుగులో ఒక సామెత అయితే ఉంటుంది, అన్నేసి చూడు ఉప్పేసి చూడు అని. అచ్చం అన్నేసి చూడు అందులో టమాటా వేసి చూడు అని కూడా అనాలి మరి. ఇక టమాటా లేనిదే గే కూర ఉడవదు. ఇక్కడ మనం టమాటాలతోనే కమ్మ కమ్మని కూరలు చేసుకుంటే మన పక్కపొట్టి దేశంలో గా పబ్లిక్కు గీ టమాటాల భాగ్యమే లేదుల్లా. మరి గా దేశమేదో ఓ పారి సుద్దాం పారి.
టమాటానేమో తగ్గనంటుంది, అల్లమేమో ఒల్లా అంటుంది, ఎల్లిగడ్డనేమో ఏడిపిస్తుంది, బఠానీలు బంద్ అయిపోయినాయి, ఉల్లిగడ్డ ఉరికిస్తుంది, బెండకాయనేమో బెదిరిస్తుంది, ఇక క్యాప్సికమేమో కంట తడి పెట్టిస్తుంది. ఇక గిట్లా ఏ కూరగాయన ముట్టుకున్నా అగ్గిసెగ తగినట్లే బగ బగమంటుంది కదా. ఏహే అంత బాగానే ఉంది కదా, ఎక్కడ గంతగానం ధరలు పిరమైనాయి అంటుర్రా? ఓ ఆగుర్రి, ఇది మన దగ్గర కాదుల్లా, మన పక్కపొట్టి దేశమైన Pakistan లో ఉల్లా. గా దేశంలో కిలో టమాటా ఎంత తెలుసునా? చెప్తే చక్కెరొచ్చి కింద పడతారు. Pakistan లో కిలో టమాటా ఎంత అనుకుంటారా? కేజీకి ఆరు వందలు అంటుల్లా. ఆ మీరు విన్నది నిజమేనుల్లా, అక్షరాల కేజీకి ఆరు వందలు అయింది అక్కడ టమాటా ధరలు. మరి టమాటాలు బగ్గ పిరమౌడుతోని Pakistan దెబ్బకు టమాటా కూర వండుడే మానేసిండ్రు. ఇక నడుమ కూరగాయలేమైనా తక్కువనా? ఒక్కొక్క కూరగాయ మూడు వందలు దాటినాయి. ఇక అల్లం అయితే ఏకంగా ఏడు వందల యాభై పోయి ఘాటు దెబ్బ రుచి చూపిస్తుంది పోర్రి. ఎల్లిగడ్డనైతే నాలుగు వందలు, ఉల్లిగడ్డనైతే నూట యాభై రూపాయలు ఉంది. ఇక కొత్తిమీర ఒక్క కట్టకి ఇప్పుడు యాభై రూపాయల పిరమైంది పోర్రి. ఆరు వందలు పెట్టి టమాటాలు తెచ్చుడు కన్నా మూడు వందలు పెట్టి కిలో చికెన్ తెచ్చుడు బెటర్ అంటుర్రంట. ఇక మరి ఇప్పుడు ఎందుకు Pakistan లో ధరలు గంత పిరమైనాయి అనుకుంటుండ్రా? గీ పుణ్యకార్యం వాళ్ళు వేసుకున్నదే, దాని పక్కనున్న ఆఫ్ఘనిస్తాన్ తోని కయ్యం పెట్టుకున్నది. ఇక దేశం Pakistan కి కూరగాయలు పంపుడే ఆపేసింది. మా కూరలు తిని మా పైన బాంబులు వేస్తారా అంటూ ఆఫ్ఘనిస్తాన్ ఫుల్ గరమైంది. ఇక Pakistan కు అటుపక్క ఆఫ్ఘనిస్తాన్ కూరగాయలు పంపిస్తే గిటుపక్క నుంచి మన భారతదేశం కూరగాయలు పంపిస్తుండే. ఇక్కడ మనం కూరగాయలు ఆపేస్తే ఇప్పుడు గా దేశంతో కూడా కయ్యం పెట్టుకొని అక్కడి నుంచి కూడా కూరగాయలు పంపుడు ఆగిపోయింది. ఇక Pakistan తూరు గట్లుందాయే, తినడానికి గింజపు మెతక లేకున్నా కూడా మూతికి మాత్రం సంపంగి నూనె కావాలన్నాడంట. ఇక్కడ తినడానికి కూరగాయలే లేవురా మొర్రో అంటుంటే మాకు ఆయుధాలు కావాలని అమెరికాతో చర్చ నడిపిస్తుంది. అరే ముందుగాల వాళ్ళతోటి కొట్లాటలాపి మీ దేశంలో పబ్లిక్ కి ఆకలి తీర్చుండ్రా నాయనా, లేదంటే Pakistan లో కరువు వచ్చి చావుడప్పుడు మోగుడు మాత్రం పక్కా అనుకుంటా. ఇక.
कौन ले गया पर्स आपका?
मेरे को नहीं पता।
तो शीशा क्यों तोड़ रहे हो आप गाड़ी का?
मेरा पर्स ही है भाई, बात खत्म। हम्म।
पर्स कौन लेके गया?
आप ही आपको मैं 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 नहीं जानती।
अरे मत फोड़ो उसको।
बस बस,
हम्म, मैं नहीं जानती, मैं नहीं जानती।
अरे मत फोड़।
चलो बाहर निकलो।
और साहब को फोन कर रहे।
मैं कर रहा हूँ।
ए, बस
ओए
बुला जल्दी आरपीएफ को बुला।
आप बुला के आ गई यार पे। बस बस, हाँ पर्स मिल जाएगा, रुको बंद करो इसको।
मेरा पर्स ही, मेरा पर्स, मेरा पर्स, मेरा पर्स दो तो मतलब दो। हाँ मैं नहीं जानती, मैं नहीं जानती, मैं नहीं जानती, मैं नहीं जानती।
अरे बस,
मेरा पर्स दो जल्दी, मेरा पर्स दो।
पागल है ये, कहाँ से आ गई इसमें?
लेडीज बुलाओ, लेडीज
हम्म, मेरा पर्स दे दो बस, बात खत्म।
महिला कौन से।
ఇక గివ్వుల్లా ఇయాలటి Barabar Muchatlu. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లా మళ్ళా కలుస్తా. అప్పటిదాకా సూతూనే ఉండండి. ఇది BRK News, తెలుగోడి సత్తా. మళ్ళా రేపత్తా.